హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఆల్రెడీ మీరు thumbnailలో చూసారు కదా ఈ వీడియో దేని గురించి అని చెప్పి. ఎండ్ వరకు చూడండి, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా నేను చెప్తాను. అండ్ ఈ వెల్ వచ్చి ఆల్మోస్ట్ 35 ఇయర్స్ ఓల్డ్ అనమాట. చాలా చాలా పాతది. మా తాతయ్య గారు ఉన్నప్పుడు కట్టించారు. ఈవెన్ మా మమ్మీ వాళ్ళకి మ్యారేజ్ కూడా అవ్వలేదు. ఇది అప్పటి నుంచి బాగా అంటే చాలా వాటర్ ఉండేది. ఎప్పుడూ మాకు అసలు వాటర్ ఎండింది అని తెలీదు. బట్ ఈ ఇయర్ చాలా చాలా కష్టంగా ఉంది. ఫెబ్లోనే వాటర్ డ్రైన్ అయిపోయి, ఎప్పుడైనా వాటర్ కొంచెం అడుక్కి వెళ్ళాయని విన్నాం కానీ మరి వాటర్ ఇలా కంప్లీట్గా ఎండిపోయాయి ఫర్ మంత్స్ అంటే వినలేదు. ఇంకా భయమేస్తుంది కమింగ్ డేస్లో ఇంకెంత వాటర్ స్కేర్సిటీ వస్తుందా అని చెప్పి. ఇది మా విలేజ్ వచ్చి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ కంచిలి అనమాట. వాటర్ అయితే అసలు ఇక్కడే కాదు ఎవరింట్లోనూ లేవు. అండ్ ఈ ఒక్క ఊర్లోనే వర్షాలు అయితే పడట్లేదు. బట్ అన్ని ఈ చుట్టుపక్కల ఏరియా మొత్తం వర్షాలు పడుతున్నాయి, ఎందుకు అని తెలీదు. చూడండి, మేమైతే వీళ్ళని ఆప్ట్ చేసుకున్నాం ఇలా చేయడానికి. పాపం చాలా చాలా కష్టంగా చేస్తున్నారు. బట్ అది వాళ్ళ ఆక్యుపేషన్ కదా, వాళ్ళకి మరి ఫుడ్ వెళ్ళాలంటే వాళ్ళు ఇవి చేయాల్సిందే. మనమైతే కొంచెం దిగడానికే మనం భయపడతాం, అలాంటిది వాళ్ళు ఎంత లోపలికి దిగారో. జనరల్గా మన ఇల్లు కొంచెం డౌన్లో ఉందంటేనే మనకి అంతగా గాలి రాదు. బట్ అతను అంత డౌన్కి వెళ్తున్నారు, అస్సలు గాలి రావట్లేదంట. నార్మల్గా వెల్స్లో వాటర్ ఉంటే ఏం ఫామ్ అవ్వదు, బట్ వాటర్ లేకపోతే గ్యాస్ ఫామ్ అయిపోతుందంట. ఆ గ్యాస్ అన్కాన్షియస్ అయిపోతారంట గ్యాస్ వల్ల. సో అతను ఇంకా చాలా చాలా అంటే జాగ్రత్తగా దిగుతున్నారు. గ్యాస్ వస్తే అలా ఇంటిమేట్ చేస్తున్నారు, గ్యాస్ వస్తుంది చాలా అని చెప్పి. ఇంకా దాని గురించి అని చెప్పి తర్వాత ఒకటి చేశారు, అది చూపిస్తాను. చూడండి ఎంత జాగ్రత్తగా దిగుతున్నారో అసలు. ఈ వీడియో నేను చాలా జూమ్ పెట్టి తీసాను, ఎందుకంటే ఈ వెల్ ఆల్మోస్ట్ 24 మూరలు లోపలికి ఉందంట. అంటే చాలా చాలా ఎక్కువ. ఒక మూర అంటే మన హ్యాండ్, మన ఎల్బో నుంచి మన వ్రిస్ట్ వరకు వస్తుంది ఒక మూర అంటే. సో అంత చాలా చాలా లోపలికి అనమాట. సో అతను ఎలా అయినా అది వాళ్ళ ఆక్యుపేషన్ కాబట్టి వాళ్ళు చేస్తారు. వాళ్ళైతే 2 మూరలు తవ్వారనమాట. యాక్చువల్గా మాది సున్నపు రాయి అంటారు కదా, అది అనమాట, గ్రౌండ్ రాయి అనమాట. సో ఇంకా ఇసుక ఏదైతే వేరంగా అయిపోద్ది, బట్ ఇదైతే చాలా టైం పడుతుంది తవ్వడానికి కూడా. ఇంకా అతను లోపలికి వెళ్ళి అస్సలు గాలి అందట్లేదు, ఉండలేకపోతున్నానంటే ఇంకా డీమార్ట్ మనకి బ్యాటరీ ఫ్యాన్స్ ఉంటాయి కదా, అదైతే పెట్టారనమాట. ఓకే, సమ్వాట్ మేనేజబుల్ అని చెప్పారు. అండ్ ఇది రాయి కాబట్టి చాలా చాలా లేట్ కూడా అవుతుంది, గట్టిగా తవ్వాలి అనమాట ఈ రాయి. యాక్చువల్గా మాకు ఈ రాయి వల్లే చాలా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి, అంటే మీన్స్ కిడ్నీ ప్రాబ్లమ్స్ అనమాట. మీ అందరికీ ఆల్రెడీ ఐడియా ఉంది కదా.
ఉద్దానం వైపు కిడ్నీ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ అని ఈ రాయి వల్లే అనమాట. ఈ రాయిలో ఉన్న వాటర్ తాగితే కిడ్నీ ప్రాబ్లమ్స్ అవుతాయి. సో ఇంకా అందరూ బాగా అంటే బాగా అందరూ అలర్ట్ అయిపోయి మరి గ్రౌండ్ వాటర్ తాగరు. జస్ట్ ఫర్ సర్వైవల్ అన్న వాటర్ ఉండాలి కదా. తాగడానికైతే ఎక్కడి నుంచో వాటర్ తెచ్చుకుంటాం, పర్వాలేదు. తాగడానికి వాటర్ అయితే ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు క్యాన్స్ అవైలబుల్గా ఉంటున్నాయి కదా. బట్ సర్వైవల్కే వాటర్ అయితే కష్టం. అండ్ ఇది వచ్చి పంచాయత్ కాబట్టి ఇక్కడ అంటే నార్మల్ వాటర్ కూడా డైలీ ఇవ్వరు. 2 మంత్స్కి, 2 డేస్కి, 3 డేస్కి ఒకసారి ట్యాప్స్ ఇస్తారనమాట. కొలాయి అంటాం కదా అది. అయినా సరే వాటర్కి అయితే పక్కన చాలా బోర్స్ ఉన్నాయి. సో అందరూ మంచి వాళ్ళు అవ్వడం వల్ల దానివల్ల ప్రాబ్లం ఏం రాలేదు. బట్ డైలీ అంటే కష్టం కదా. సో ఇలా చేద్దామా, వాటర్ ఏమన్నా వస్తాయా అని చూస్తున్నారు, బట్ రావట్లేదు. అండ్ బోర్ వేయించాలంటే చాలా కష్టం, ఎందుకంటే అది బాగా ఫినాన్షియల్తో రిలేటెడ్ కదా. ఇంకా బోర్ అనే కాదు, బోర్ వేస్తే ఇంకా చాలా మార్చాలి. సో ఒకసారి ట్రై చేద్దామా అని ట్రై చేశారు. చూసారా రాయి ఎట్లా వస్తుందో? మనకు నార్మల్ ఇసుక కాదు అండ్ కంకర రాయి కాదు, ఇది వైట్ సున్నపు రాయి వస్తుంది అనమాట. అది చాలా చాలా ప్రాబ్లమ్. అండ్ వీళ్ళైతే ఆల్మోస్ట్ 6-7 అవర్స్ తవ్వారు రెండు మూరలకి. బట్ లాస్ట్లో వాటర్ వచ్చిందా లేదా అని చెప్తా అన్నాను కదా, అలా తవ్వుతూనే ఉన్నారు. కొంచెం మాయిస్ట్గా అయితే వచ్చింది గ్రౌండ్, బట్ ఇంకా కిందకి వెళ్తున్న కొద్దీ గ్యాస్ బాగా ఉందంట. అతను ఇంకా మరి ఉండలేకపోయారు, లోపల ఉండలేక బయటకు వచ్చేసారు. దీన్ని బట్టి మీకు అర్థమైపోయింది కదా వాటర్ అయితే రాలేదు. బట్ అంటే ఇంకా లైఫ్ రిస్కీ మ్యాటర్ అంటే ఎవరము చేయమని చెప్పాం కదా. ఇంకా చాలా వెళ్ళారు, ట్రై చేశారు, బట్ వాళ్ళు ఇంకా ఉండలేకపోయారు, అందుకని వచ్చేసారు. మరి ఎవరం కూడాను లేదు మాకు ఖచ్చితంగా కావాలి అని అనలేం కదా, because water లేకపోతే ఎలాగో తెచ్చుకుంటాం, కానీ లైఫ్ ఇంపార్టెంట్ కదా. ఇంకా చేశారు, మరి అవ్వలేదు. చూసారా, ఇది మా తాతయ్య గారు అప్పట్లో వేయించారనమాట. అలా వేయించాం అంటే ఆ డేలో చేసామని. ఇంత రాయి అయితే తీశారు, బట్ వాటర్ అయితే రాలేదు. ఇంకా ఈ వాటర్ ప్రాబ్లమ్ని మరి ఎలా సాల్వ్ అవుతుందో తెలీదు. బాయ్.